అనవసరంగా కలహాలు వద్దని vibheeshana డి హితవు. నేను ఒక్కడినే రాముని సేనను తుదముట్టించగలనని రాక్షస సేనానాయకుడు ప్రహస్తుడు, దుర్ముఖుడు అనే రాక్షసుడు, మహాబలశాలి వజ్రదంష్ట్రుడు, కుంభకర్ణుని కుమారుడు నికుంభుడు, వజ్రహనువు అను రాక్షసుడు ప్రగల్భాలు పలికారు. రభసుడు, సూర్యశత్రువు, సుప్తజ్ఞుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు, అగ్నికేతువు, రశ్మికేతువు, ravana పుత్రుడగు ఇంద్రజిత్తు, విరూపాక్షుడు, ధూమ్రాక్షుడు, అతికాయుడు కూడా రాముని సేనను చీల్చి చెండాడగలమని ప్రగల్భాలు పలికారు. తాన్ గృహీత ఆయుధాన్ సర్వాన్ వారయిత్వా vibheeshana అబ్రవీత్ ప్రాంజలిర్వాక్యం పునః ప్రత్యుపవేశ్యతాన్. రణోత్సాహముతో ఆయుధాలను చేపట్టి యుద్ధ సన్నద్ధులై ఉన్న ఆ రాక్షస ప్రముఖులను నివారించి వారినందరినీ కూర్చుండజేసి vibheeshana డు అంజలి ఘటించి వారితో ఇలా అన్నాడు. కిం చ రాక్షస రాజస్య రామేణ అవకృతం పురా ఆజహార జనస్థానాత్ యస్య భార్యాం యశస్వినః. ఇంతవరకును sriram ఉడు ravana డికి చేసిన అపకారమేమిటి, అపరాధమేమిటి? మన రాజే ఆ రఘువీరుని భార్యను జనస్థానం నుండి అపహరించుకొని వచ్చాడు కదా. ఖరో యద్యపి వృత్తస్తు రామేణ నిహతో రణే అవశ్యం ప్రాణీనాం ప్రాణ రక్షితవ్య యథాబలం. ఖరుణ్ణి sriram ఉడు చంపటాన్ని మీరు తప్పుగా భావింపరాదు. ఖరుడే రాముణ్ణి చంపటానికి అతనిపై దాడి చేసి రాముని చేతిలో హతుడైనాడు. ప్రాణాపాయ స్థితి ఏర్పడినప్పుడు ప్రతి ప్రాణి తన శక్తి కొలది తనను తాను రక్షించుకునుట ముఖ్య కర్తవ్యం కదా. ఏతత్ నిమిత్తం వైదేహ్యా భయం నహ సుమహత్ భవేత్ అహృతా సా పరిత్యాజ్య కలహార్థే కృతేనా కిం. అపహరించుకుని వచ్చిన ఆ సీతాదేవిని వారికి అప్పగించటం ఎంతైనా సముచితం. అనుచితంగా కలహాలు కొని తెచ్చుకోవటం ఎందుకు?